టీ20 వరల్డ్ కప్ను 2024 సీజన్లో ఈ ఛాంపియన్స్ అంటే ఆ ట్రోఫీని అందుకుని భారత జట్టు ఛాంపియన్స్గా నిలిచింది. 2007, 11 తర్వాత భారత జట్టు అసలు ఈ టీ20 వరల్డ్ కప్లో కనీసం ఒక్కసారి కూడా గెలవలేకపోయింది. 2023 వన్డే వరల్డ్ కప్ గెలుస్తుందన్న ఆశల మీద పూర్తిగా నీళ్లు చల్లటము, ఆవిరైపోవటము జరిగింది. అయితే నిన్న మ్యాచ్ గెలవటానికి ప్రధానమైన కారణం సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్ అని చెప్పొచ్చు. డేవిడ్ మిల్లర్ కొట్టిన ఒక సిక్స్ని సిక్స్ వెళ్ళనివ్వకుండా చాలా చాకచక్యంగా పట్టుకున్నాడు. ఇక ఆ మ్యాచ్ అనంతరం సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే ఆ ఓవర్ వేసే సమయంలో అంటే 16వ ఓవర్ వేసే సమయంలో మేము ఎంత ప్రెషర్లో ఉన్నామో మాకు మాత్రమే తెలుసు. మేము ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడం కూడా మానేశాము. అసలు ఆట ఎటువైపు వెళ్తుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. కానీ మా అందరి మనసుల్లో ఒకటైతే గట్టిగా మెదులుతోంది, అదే మేము ఈ మ్యాచ్ గెలుస్తాము అనేది. అయితే నేను ఈ క్యాచ్ పట్టే సమయంలో ఖచ్చితంగా అది బౌండరీకి వెళ్ళిపోయిందని అనుకున్నాను. కానీ అదృష్టవశాత్తు నాకు సమయానికి ఆ స్పాంటనిటీగా నేను ఆ కాలుని అంటే నా ఫుట్ని ఆ బౌండరీకి టచ్ చేయకుండానే అంతా కూడా చకచక జరిగిపోయింది. అయితే నేను ఆ ఓవర్ ఆ బంతి వేసే ముందు నా కళ్ళ ముందు జస్ప్రీత్ బుమ్రానే మెదులుతున్నాడు. తను వేసిన అత్యద్భుతమైన బౌలింగ్కు ఒక అర్థం పరమార్థం రావాలి అంటే ఖచ్చితంగా డేవిడ్ మిల్లర్ లాంటి విధ్వంసకర ఆటగాడు ఆట నుంచి పక్కకు తప్పుకోవాలి. అప్పటికే వాళ్ళందరూ అద్భుతమైన భాగస్వామ్యాలను నెలకొల్పారు. ఆ వికెట్ పోగానే భారత జట్టులో ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. ఆట మొత్తం యూటర్న్ తీసుకుని మా వైపు వచ్చినట్టు అనిపించింది. నిజంగా ఈ టీ20 వరల్డ్ కప్ నాకు చిరస్మరణీయమైనది. ఈ వరల్డ్ కప్లో నేను మ్యాన్ ఆఫ్ the match అవార్డుని కూడా కైవసం చేసుకున్నాను. ఇంతకన్నా గొప్ప అనుభూతి నాకు ఈ క్రికెట్ లైఫ్లో దొరకదేమో అనిపిస్తుంది అంటూ పేర్కొన్నాడు.